రాష్ట్రంలో బీఆర్ఎస్ పని అయిపోయిందని, కాంగ్రెస్ పాలనలో ప్రజలు కష్టాలు పడుతున్నారని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు అన్నారు. తెలంగాణ ప్రజలు రాష్ట్రంలో బీజేపీ పాలనను కోరుకుంటున్నారని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో చిన్నపిల్లలపైన కుక్కల దాడులు జరుగుతుంటే రేవంత్ సర్కార్ ఏం చేస్తుందని ప్రశ్నించారు. దానిపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్, హరీష్ రావులు కాలం చెల్లిన మెడిసిన్ లాంటి వారని, బీజేపీ పార్టీలో బీఆర్ఎస్ విలీనం అనే వదంతులను నమ్మొద్దన్నారు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో నిర్వహించిన జిల్లా కార్యవర్గ సమావేశంలో వెంకటేశ్వర్లు పాల్గొని మాట్లాడారు. తెలంగాణ ఉద్యమంలో సిద్దిపేట ఏ విధంగా వేదికగా ఉందో భారతీయ జనతా పార్టీ చేపట్టే ఉద్యమంలో కూడా సిద్దిపేట అంతే క్రియాశీలకంగా ఉంటుందన్నారు. 36% ఓట్లతో కాంగ్రెస్కు ధీటుగా రాష్ట్రంలో బీజేపీ పార్టీని నిలబెట్టినందుకు తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. 64,000 కోట్ల రైతు రుణాలు ఉంటే కేవలం 6,800 కోట్ల రుణాలు మాఫీ చేసి మొత్తాన్ని మాఫీ చేసినట్లుగా సంబరాలు చేసుకుంటున్నారని ఎద్దేవా చేశారు. అసత్యాలను ప్రచారం చేయడంలో కాంగ్రెస్ పార్టీ నెంబర్ 1గా ఉంటుందని విమర్శించారు. నిరుద్యోగులకు ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ఏమైందని, రాష్ట్రంలో డ్రగ్స్ పై నమోదైన పాత కేసుల విచారణ ఏదని కాంగ్రెస్ నాయకత్వాన్ని ప్రశ్నించారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
అనేక సంవత్సరాలుగా ఏ రకంగానైతే ఒక ఉద్యమానికి నాంది పలికిందో, మనం ఇప్పుడు ఉద్యమంలో క్రియాశీలకంగా కాబోతా ఉన్నాం. అవినం రాబోయే కాలంలో సిద్దిపేట భారతీయ జనతా పార్టీకి వేదిక కాబోతుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్, హరీషు, ఒక మాటలో చెప్పాలంటే ఎక్స్పైరీ మెడిసిన్, అర్థమైంది? ఎక్స్పైరీ మెడిసిన్ ఇప్పుడు వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. ఇంట్లో పెట్టుకోము, బయట పారేస్తాం, వేసుకోము. వేసుకుంటే శరీరం పాడైపోతుంది, సచ్చైనా పోతుంది. చైతన్యం ఎంత ఉంటుందంటే 14% ఓట్లు వేసిన ఎమ్మెల్యే ఎన్నికల్లో లేదు లేదు 39 సీట్లు ఇచ్చిన కాంగ్రెస్ తోటి వీళ్ళు కొట్లాడలేరు, కాంగ్రెస్ తోటి కొట్లాడే బీజేపీ వాళ్ళే, బీజేపీ వాళ్ళతోటే సాధ్యమవుతుంది అని చెప్పేసి 36% ఓట్లతోటి కాంగ్రెస్కు సినిమాలు చూపించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దానికి అవకాశం కల్పించినటువంటి ప్రజలు తెలంగాణ ప్రజలు.